పులి దర్జాగా అడవిలో తిరుగుతూ ఉంటే అన్ని జంతువులు ఈ పక్క ఆ పక్కా భయంతో పారిపోతూ ఉండేవిన్. అది చూసి ఓ నక్క చాలా కుళ్ళుకునేది. అన్ని జంతువులు పులికి భయపడతాయి, దీనికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే కారణం పులి చారలే అయి ఉంటాయని అనుకుంది. అనుకున్నదే తడవుగా ఓ కంసాలాడి దగ్గరికి వెళ్ళి అలా పులిలా చారలు పెట్టమని అడిగింది. అతను బాగా ఇనప కడ్డీ కాల్చి వాత పెట్టాడు. ఒక వాత పెట్టాడు. ఒక వాత పెట్టే సరికే భరించలేక కేకలు పెట్టి, చారలు కావాలికాని నొప్పి కాదు, ఇంకేదైనా చేయి అంది నక్కన్. అయితే రంగులు పుడివించుకో అన్నాడు కంసాలాడు. రంగులు వేసేవాడి దగ్గరకు వెళ్ళి రంగులు పులవమని అడిగింది. అతను నక్క అడిగినట్టే రంగులద్దాడు. ఆ రంగులు చూసుకుని మురిసిపోయింది నక్కన్. వెంటనే అడవిలోకి వెళ్ళి పులిలాగా గాండ్రించబోయి ఒక ఊళ్ళ పెట్టింది. ఆ ఊళ్ళ విని పారిపోబోతున్న జంతువులు కూడా దాని చుట్టూరా తిరుగుతూ ఆశ్చర్యంగా చూశాయి. ఇంతలో చూశాయి. ఇంతలో వాన పడి నక్క తనపై అద్దించుకున్న చారలన్నీ నీళ్లల్లో కలిసి చెరిగిపోయాయి. ఇది చూసి చిన్న చిన్న జంతువులు కూడా నక్కను వెక్కిరించడం మొదలెట్టాయి. ఒకళ్ళని చూసి మన తీరు మార్చుకోకూడదని నక్కకు ఆ రోజు బాగా తీరు మార్చుకోకూడదని నక్కకు ఆ.